Welcome to R&V Fun. SRP 1 mine ఇక నవరాత్రి ఉత్సవాలు కాబట్టి ఇక్కడ అన్నదానం ఉంది ఇవాళ. ఇక్కడికి వచ్చేసినాం, దుర్గాదేవి దర్శనం చేసుకోవాలి. ఈ మైన్ యాక్చువల్లీ వర్క్ అంతా మా ఇంటి కిందనే నడుస్తుంది. రోజు మూడు షిఫ్ట్లలో మాత్రం సౌండ్ మాత్రం వేరే లెవెల్ వస్తున్నాయి. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వ్యూ, వాల్ కనబడుతుంది, కాంపౌండ్ వాల్ మైన్ది వన్ది. ఎంత దగ్గర ఉందో చూడండి. కార్మికులు వాళ్ళ వాళ్ళ బిజీలో ఉన్నారు. ఇక్కడ వీళ్ళకు సూపర్వైజర్ ఉంటాడు, అంటే ఓవర్మెన్. ఇలా వర్క్ అనేది డివైడ్ చేస్తారు వాళ్ళకు. ఇక వెళ్ళి దుర్గాదేవి దర్శనం అయితే చేసుకోవాలి.
దుర్గామాత.
దుర్గాదేవి దర్శనం అయింది కదా, ఫుడ్ సెక్షన్కి వెళ్దాం ఇక. ఇక్కడనైతే బజ్జీలు అవి అయితే చిప్స్ బజ్జీలు రెడీ చేస్తారు.
యాక్చువల్ కొంచెం లేట్ అయింది, ఇంకా ముందు వస్తే మాత్రం అబ్బో ఆ క్రౌడ్కి ఉండలేము. ఇక మన అరటిపండు, జిలేబీ, మిర్చి, చిప్స్, బగారా రైస్
చాలు.
బయట కూడా ఉంది, వేసుకోవాలి.
కొంచెమే కొంచెమే.
తర్వాత పప్పు, ఆలుగడ్డ,
సరే చాలు, కొంచెం చట్నీ పక్కే. Thank you. అదేంటి కొంచెం మధ్యలో పోయి
సాంబార్,
రైస్.
పెరుగుంది. తర్వాత లాస్ట్ ఐటమ్స్ అన్నీ ఉంచారు, కూర్చొని తినాలి.
వచ్చేసి.
నా దగ్గర అరటిపండు ఉంది కదా, మంకీకి ఇద్దామని డిసైడ్ అయినా. క్యాచ్. చాలా ఆకలితో ఉన్నట్టున్నది. కొన్ని కొన్ని కోతుని చూసి నేర్చుకోవాలి మనం, ఎందుకంటే అది ఫ్రూట్సే తీసుకుంటుంది కాబట్టి అంత యాక్టివ్గా ఉంటుంది. ఓ తోలు కూడా తింటుంది. ఒకసారి మైన్ లోపలికి వెళ్దాం ఇక. ఇది ఎంట్రన్స్, మ్యాన్ రైడింగ్ ఇక్కడ నుండి. ఇక అందరూ లోపలికి వెళ్తారు ఇక్కడ నుండే. ఈ మైన్కి వచ్చి చాలా రోజులు అయింది. ఒకసారి పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు మైన్ దగ్గర ఒక అతను చనిపోయిండు బండవాడి. ఆ టైంలో వచ్చిన, మళ్ళీ ఇప్పుడే లోపలికి వచ్చిన, లేకపోతే టెంపుల్ వరకు వచ్చేసి వెళ్ళిపోయేవాడిని ఎప్పుడైనా. ఎంత కష్టంతో కూడుకున్న పని అంటే అప్పుడు 1980లో మాత్రం మా పేరెంట్స్ టైంలో మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. ఇప్పుడు ఉన్నాను కొంచెం ఫ్రీ అయిపోయింది, అప్పుడంత లేదు. కానీ ఎంతైనా కష్టం కష్టమే లోపలికి వెళ్ళి రావాలంటే. జై సింగరేణి.
మొత్తానికి మైన్ టూర్ అయిపోయింది. ఓకే బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.